Welcome to manrobo. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ ఆ మహనీయుని ఆశయాలను కొనసాగించాలని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ కోరారు. సోమవారం బస్టాండ్ సెంటర్ వద్ద ఏప్రిల్ 14వ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని జిల్లా షెడ్యూల్ కులాల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి, జిల్లా collector Rizwan Basha Shaik, DCP Rajamahendra Naik, ACP Nitin Chetak, RDO Gopiram ఆ మహనీయుని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల సమర్పించి నివాళులర్పించారు. సభను జ్యోతి ప్రజ్వలన చేసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల సందర్భంగా కేక్ కట్ చేసి పండుగ వాతావరణం కల్పించారు. డాక్టర్ లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో అసాధారణ ప్రతిభాశాలి అంబేద్కర్ పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఉత్సవ కమిటీ అధ్యక్షులు పార్నంది వెంకటస్వామి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ సమావేశంలో కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, షెడ్యూల్ కులాల మార్గదర్శకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాలు స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. ప్రపంచంలో చిన్న చిన్న దేశాలు సాధించిన స్వేచ్ఛ భారతదేశం సాధించిందంటే అది డాక్టర్ అంబేద్కర్ కృషి అన్నారు. అన్ని దేశాల నుండి స్వీకరించిన అంశాలతో రాజ్యాంగం రూపొందించడం జరిగిందని, మేధావుల ఆలోచన వల్లనే మనం ఈ రోజు ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ, స్వతంత్రాన్ని అనుభవిస్తూ ఆనందంగా జీవిస్తున్నామన్నారు. ఉన్నత భావాలతో రచించిన రచనలు ప్రతి ఒక్కరిని ఆకట్టుకొని జీవితాలు ప్రభావితం చేశాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిరుపేద ప్రజలకు కడుపు నిండా భోజనం చేయాలని ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన సన్నరకం బియ్యం పంపిణీ కార్యక్రమంలో తాను స్వయంగా పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి భోజనం చేయడం జరిగిందని, వారి కుమారుడు ఉన్నత విద్యను అభ్యసించడం అంబేద్కర్ రచించిన రచనలే కారణమన్నారు. పేదలకు అండగా ఉంటారని అంబేద్కర్ ఆలోచనలు, ఆశయ సాధన కట్టుబడి ఉంటారని ఐక్యతతో మనం అందరం ముందడుగు వేయాలన్నారు. విద్యని అభివృద్ధికి పునాది అని ప్రతి ఒక్కరూ గ్రహించాలన్నారు. ఏ అవకాశాలు లేని రోజుల్లోనే అంబేద్కర్ ఎన్నో అవాంతరాలు అధిగమించి ఉన్నత విద్య అభ్యసించాలంటే ప్రతి ఒక్కరూ ఆలోచించాలని, వారు అందించిన అవకాశాలను వినియోగించుకొని ఉన్నత విద్యావంతులుగా ఎదగాలన్నదే తన కోరిక అన్నారు. అనంతరం సహపంక్తి భోజనాన్ని కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గోపీరాం, జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారి doctor Vikram Kumar, SC corporation ED Madhavilatha, ఉత్సవ కమిటీ ఉపాధ్యక్షులు కందుకూరి ప్రభాకర్, దూసరి ధనలక్ష్మి, భానోత్ ధర్మోక్షం, ప్రధాన కార్యదర్శి కన్నారపు శివశంకర్, బొట్ల శేఖర్, గద్దల కిషోర్, గద్ద సాయి కుమార్, ఉత్సవ కార్యదర్శి గజ్జొల్లి ప్రతాప్, పాలమాకుల జితేందర్, పత్రి నర్సయ్య, వాంకుడోత్ అనిత, బక్క శ్రీను, కోశాధికారి సుద్దాల కుమారస్వామి, సహాయ కోశాధికారి బత్తిని యాదయ్య, సమన్వయ committee doctor P Sugunakar Raju, doctor CS Rajamouli, Pasula Etel, doctor Krishna, doctor Lingamurthy, doctor Lakshminarayana Naik, doctor Vamsi, doctor Balaji, doctor Karunakar Raju, Nirmala Ramulu, Garimella Raju, Botla Narasingarao, doctor Preethi Dayal, Gaddala Narasingarao, Gadapaka Ramchander, Malligari Raju, Malligari Madhu, Nakka Suresh, Jogu Prakash, Ragala Upender, Paisa Rajasekhar, Ambedkar సంఘం అధ్యక్షులు గిరిమల్ల రాజు, ఉపాధ్యక్షులు బొట్ల రమేష్, బొల్లపల్లి శ్రీనివాస్, ఇండియన్ కరెన్సీపై అంబేద్కర్ ఫోటో సాధన సమితి జనగామ జిల్లా అధ్యక్షుడు పులిశేఖర్, ప్రతినిధులు, నాయకులు, పోలీసు అధికారులు, టీఎస్ఎస్ కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు 134th Ambedkar జయంతి సెలబ్రేషన్స్లో భాగంగా ఈరోజు మన జనగాం హెడ్ క్వార్టర్లో నిర్వహిస్తున్న ముందుగా ఉత్సవ కమిటీ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. సో దీనికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే శ్రీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, మరియు వివిధ notable personalities of the district, మాజీ ఈ నోటబుల్ డే ఒక ఉత్సవం, it's a festival of democracy. So మనము డెమోక్రటిక్గా పబ్లిక్ పార్టిసిపేషన్తో, ఇంక్లూజివ్ పార్టిసిపేషన్తో వీకర్ సెక్షన్స్ అందరినీ కూడా డెవలప్మెంటల్ ప్రాసెస్లో తీసుకువెళ్తున్నామంటే ఈ ఫెస్టివల్ ఆఫ్ డెమోక్రసీని మనల్ని ముందు గైడ్ చేసిన ఏకైక లీడర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. సో అలాగే మనం ఇప్పుడు చూస్తే ఎగ్జాంపుల్ ఈ మనం ప్రజెంట్ రిజర్వేషన్స్ చూసుకున్నా కానీ, మెరిట్ ప్రకారం చూసుకున్నా కానీ, even all India civil services IAS అయినా, ఐపీఎస్ అయినా, ఐఎఫ్ఎస్ అయినా సరే, so all the civil services కూడా పునాది రచించిన ఇండియన్ కాన్స్టిట్యూషన్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆలోచించడం వల్లే we are here. So కాబట్టి వారి యొక్క అడ్మినిస్ట్రేషన్ అండ్ మేనేజ్మెంట్ ఆలోచనల వల్లనే మనం ఈ ప్రజెంట్ ఇండియాని గైడ్ చేస్తున్నాము. సో డెఫినెట్లీ సో ఈ సందర్భంగా వారి యొక్క గొప్ప విషయాల్ని మనం నేర్చుకుంటూ ముందు ఉండే ఫ్యూచర్ జనరేషన్స్ అందరూ కూడా ఫాలో అవ్వాల్సిందిగా అందరినీ కూడా వినతి చేస్తున్నాను. అండ్ ఒక చిన్న సందర్భం చెప్పి నేను ముగిస్తాను. సో ఒక వన్ వీక్ బ్యాక్ మేము ఒక government has launched fair price shops ద్వారా సన్న రకం బియ్యం అనేది లాంచ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక ఎస్సీ కాలనీ కుటుంబానికి వెళ్ళి అక్కడ వారితో భోజనం చేయడం జరిగింది. అందులో వారి యొక్క కుటుంబ సభ్యులు చూసుకుంటే హెడ్ ఆఫ్ the family ఒక మేస్త్రి, ఎస్సీ ఫ్యామిలీ మేస్త్రి, కానీ వారి కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీర్. సో ఆయన చదవడం వల్లనే వారి యొక్క ఫ్యామిలీ అనేది ఆ మేస్త్రి ఆర్ ఆ వీకర్ పూర్ పీపుల్ ఆ పావర్టీలో ఉండకుండా వారు బయటకు వచ్చారు. సో అలా చదువు వల్లే మనం ముందుకు వెళ్ళగలం. కాబట్టి ఆయన ఇన్ఫోసిస్లో పనిచేశారు, నేను ఇన్ఫోసిస్లో పనిచేసి తర్వాత ఈ యొక్క సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుదామని రావడం జరిగింది. సో నాకు అప్పుడు అనిపించింది, చదువు వల్ల ఎవరైనా సరే, doesn't matter caste, doesn't matter religion, doesn't matter financial progress of the person, చదవడం వల్ల డెఫినెట్గా వారి యొక్క ఫ్యామిలీ బాగుపడుతుంది, సొసైటీ బాగుపడుతుంది. సో అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా మీరు చూస్తే the number of qualifications MBA, PhD, DSc, D literature, LLD, భారత్లో he keep on reading, కంటిన్యూస్గా డిగ్రీస్, క్వాలిఫికేషన్స్ అరేంజ్ చేస్తూనే ఉంటారు. సో ఎడ్యుకేషన్ is important. కాబట్టి నా యొక్క విజ్ఞప్తి అందరికి కూడా, మీ యొక్క పిల్లల్ని ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా విద్య మీద ఫోకస్ చేయాలని, ముఖ్యంగా అమ్మాయిల విద్య మీద కూడా ఎక్కువ ప్రత్యేక శ్రద్ధ వహించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఇందాక సమ్ కమిటీ మెంబర్స్ చెప్పినట్టు సో రిక్వెస్ట్ లెటర్స్ అవి తీసుకుంటాము. లాస్ట్ టైం ఏసీఎల్పి గారు మాతో డిస్కస్ చేయడం జరిగింది. సో రిక్విజిషన్ లెటర్స్ తొందరలో వారి నుంచి తీసుకుంటాము. దాని ద్వారా గవర్నమెంట్కి will write for the allocation of land and also budget for the Ambedkar community hall. దాని మీద కూడా ప్రత్యేకంగా definitely will focus on it. And రెండవది survey number 53, I will request RDO Jangaon గారు కూడా వారి ద్వారా మేము ఎంక్వైరీ చేపించి దాని యొక్క ఫేస్ ఏంటి, దాని ఇష్యూస్ ఏంటి అవి కూడా రిజాల్వ్ చేస్తాము. కాబట్టి డెఫినెట్గా government, district administration, weaker sections అందరినీ కూడా మేము చూస్తే ప్రతి ఈవెంట్, మొన్న బాబు జగ్జీవన్ రామ్ నుంచి నిన్న జరిగిన జ్యోతిరావు పూలే, ప్రతి ఈవెంట్ని కూడా జిల్లా యంత్రాంగం అన్ని సెక్షన్స్ ఆఫ్ వీకర్ సెక్షన్స్ అందరి యొక్క లీడర్స్ని ఇంపార్టెన్స్ ఇస్తూ అన్ని కూడా సెలబ్రేషన్ పండగలా చేస్తున్నాము. సో అదేవిధంగా మేము కూడా ఈ యొక్క జనగాం జిల్లా అభివృద్ధిలో అందరి సెక్షన్స్ని కూడా ఇంక్లూజివ్గా పార్టిసిపేట్ చేస్తూ అందరినీ కూడా తీసుకువెళ్తామని అందరినీ కూడా చెప్తున్నాము. మరొక లాస్ట్ ఇంపార్టెంట్ అంటే రాజీవ్ యువ వికాసం ద్వారా ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ అండ్ మైనారిటీస్ కూడా నిరుద్యోగులకి ఈ యొక్క రాజీవ్ యువ వికాసం స్కీమ్ ఈరోజు లాస్ట్ డేట్ ఆగస్టు 14వ తారీఖు. సో ఎక్స్టెన్షన్ కోసం కూడా ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించడం జరిగింది. సో కాబట్టి ఈ రోజు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే దయచేసి ఈ రోజు కూడా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఆఫ్లైన్ అప్లికేషన్స్ రేపు కూడా ఇవ్వాలన్నా, 2 రోజుల్లో ఇవ్వాలన్నా కూడా మేము జిల్లా యంత్రాంగానికి ఎక్స్టెన్షన్ ఆర్డర్స్ కూడా ఇస్తాము. సో that Rajiv యువ వికాసంలో కూడా ఎక్కువ మంది అప్లికేషన్స్ యూస్ చేసుకొని ఈ యొక్క స్కీమ్ని అవకాశం అందరూ కూడా యూటిలైజ్ చేసుకోవాలని మరొకసారి అందరినీ కోరుకుంటూ, సో కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఉందనుగా.
ఈరోజు భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి సందర్భంగా ప్రపంచం మొత్తం, అదేవిధంగా భారతదేశంలో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, అందరు మనుషులు ఇవాళ తమ పుట్టిన